అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులందరికీ షేర్ చేయండి. కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈ రాశి వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రేమ సంతానం విషయంలో మధ్యస్థంగా ఉంటుంది. వ్యాపారం పరంగా సాధారణంగా ఉంది. ప్రయాణంలో ఇబ్బందులు ఉండవచ్చు. మీ గౌరవం తగ్గవచ్చు. వ్యాపారం పట్ల మీరు శ్రద్ధ వహించాలి. ఉన్నతాధికారుల ఆశీర్వాదం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ప్రయాణం చేసే అవకాశాలు ఉన్నాయి. అనుకూల స్థానచలనం కలిగే అవకాశాలు ఉన్నాయి. గృహంలో మార్పును కోరుకుంటారు. ఇతరుల విమర్శలకు లోనవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఆకస్మిక ధన వ్యయం అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీరు బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు మీ మాటను, మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడం మంచిది. కొన్ని సమస్యలు రావచ్చు. మీరు మీ మాటను, మీ కోపాన్ని అదుపులో ఉంచుకుంటే మీకు అంతా మంచి జరుగుతుంది. మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారి మహిళలకు ఆకస్మిక ధనలాభయోగం ఉంది. కుటుంబంలో సంతృప్తికరంగా ఉంటారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. అంతటా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్త్రీలు సౌభాగ్యాన్ని పొందుతారు. బంధుమిత్రులు కలుస్తారు. మీరు ఉత్సాహంగా కనిపిస్తారు. ముఖ్యమైన చర్చలు జరుపుతున్నప్పుడు చిన్నపిల్లలను దూరంగా ఉంచండి. ఈరోజు మీరు సాయంత్రం సమయాన్ని మీ తల్లిదండ్రుల సేవలు గడుపుతారు. మీరు మీ జీవిత భాగస్వామితో ప్రైవేట్ క్షణాలు గడిపితే మీ భాగస్వామి మిమ్మల్ని ప్రేమతో ముంచెత్తుతారు. మీ ప్రియమైన వ్యక్తి మిమ్మల్ని మంచి స్నేహితుల్లా చూసుకుంటారు. ఈరోజు మీకు లభించే అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నించండి. పెట్టుబడి పెట్టే ముందు మీరు బాగా ఆలోచించడం మంచిది. ఈరోజు వ్యాపారంలో పరిస్థితి కొంచెం మెరుగ్గా ఉంటుంది. చాలా ఏళ్లుగా అమ్ముడుపోనే భూమిని నేడు మంచి ధరలకు అమ్మవచ్చు. ఈరోజు మీరు కొంతకాలంగా ఎదుర్కొంటున్న ఏదైనా శారీరక సమస్య నుండి ఉపశమనం పొందుతారు. మీరు ఆరోగ్యంగా మరియు శక్తివంతంగా ఉన్నట్లు భావిస్తారు. ఇతరుల ప్రభావానికి లోనై ఎటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. మీ వ్యాపారంలో ఇప్పుడే ఏదైనా మార్పులు చేయడం మానుకోండి, లేదా మీకు నష్టాలు రావచ్చు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అసహ్యకరమైన వ్యక్తులకు దూరంగా ఉండండి. వ్యాపారులు, ఉద్యోగులు, గృహిణులు, విద్యార్థులు ప్రతి ఒక్కరికి శుభ ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో పట్టిందల్లా బంగారం అవుతుంది. కానీ మీరు వ్యాపారం పట్ల శ్రద్ధ వహించాలి. నిర్లక్ష్యంగా ఉంటే సమస్యలు, నష్టాలు తప్పవు. మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఎన్ని రకాలుగా ఓడించాలని ప్రయత్నించినా వారు ఓటమి పాలవుతారు. మీరు విజయాన్ని సాధిస్తారు. మీ ఆరోగ్యం బాగుంటుంది. మీ దినచర్యలో కొన్ని మార్పులు చేసుకుంటే మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. మధ్యాహ్నం మీ భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని శుభవార్తలు కూడా మీరు పొందబోతున్నారు. ఏదైనా ప్రత్యేక మిషన్ విషయంలో యువత చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. స్త్రీలకు మతపరమైన కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. చాలా బాధ్యతలు ఉంటాయి. కానీ వాటి నుండి పారిపోయే బదులు వాటిని మెరుగైన రీతిలో పూర్తి చేయడానికి ప్రయత్నించండి. వాహనం లేదా ఏదైనా ఖరీదైన పరికరాలు చెడిపోవడం వల్ల భారీ ఖర్చులు ఏర్పడవచ్చు. తొందరపడి భావోద్వేగపరంగా ఎటువంటి నిర్ణయం తీసుకోకండి. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి కొన్ని శుభవార్తలు అందుతాయి.
యంత్రాలను ఉపయోగిస్తున్నప్పుడు ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సాయంత్రం మీరు మీ కుటుంబాలతో వివిధ అంశాలను చర్చించవచ్చు. మీ జీవిత భాగస్వామి సూచనలకు శ్రద్ధ వహించండి. మీరు మీ ప్రత్యర్థులను ఓడిస్తారు. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి తొమ్మిది, అదృష్ట రంగు వచ్చేసి తెలుపు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.